పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు కలుగుతున్నాయి. కారణం ఏమిటంటే ప్రధానంగా వృశ్చిక రాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. వివాహ జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. అభిప్రాయ భేదాలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ఆర్థికంగా ప్రణాళికాబద్ధంగా కనుక లేకపోయినట్లయితే ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా వాటిల్లుతాయి. దాంతోపాటు ప్రయాణాలు చేసేటప్పుడు, అంటే టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ ట్రావెల్ చేసేటప్పుడు ఏమాత్రం కొద్దిగా అజాగ్రత్తగా ఉన్నా కూడా ఊహించనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అష్టమ స్థానంలో కుజుడు యొక్క దోషము నివారణ జరగాలి అంటే వృశ్చిక రాశి వారు చేయదగినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే, మంగళవారం రోజున కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కనుక చేసినట్లయితే తద్వారా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క దోష ప్రభావం తొలగిపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సమస్యలు ఏవి కూడా కలగవు. అంటే చికాకులు పెరుగుతూ ఉంటాయి. ఇక మిగిలిన విషయాలను కనుక పరిశీలిస్తే ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది, కానీ ఊహకందనటువంటి ఖర్చుల కారణంగా కొంచెం ఉక్కిరి బిక్కిరి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. బంధువుల నుంచి, మిత్రుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అందుట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రధానంగా కనుక చెప్పాలంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి కొన్ని సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. కొన్ని విషయాలలో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎంత అంతర్గత మదన పడుతూ ఉంటారు అంటే, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని ఊగిసలాడుతూ ఉంటాం తప్ప నిర్ణయం తీసుకోలేనటువంటి స్థితికి వస్తారు. అటువంటి సందర్భంలో మీకు బాగా దగ్గరి వారు, ఆత్మీయులు మీ శ్రేయోభిలాషుల యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. స్వల్పమైనటువంటి మిత్రభేదాలు కూడా ఇక్కడ ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఉన్నంత అగ్రెసివ్గా ఇప్పుడు ఉండలేకపోతూ ఉంటారు. కొంచెం చేసేటటువంటి పనులన్నీ కూడా కొద్దిగా స్లో అవుతూ ఉంటాయి.
అలానే సంతానపరమైనటువంటి విషయాలలో కూడా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కడా లోటుపాట్లు లేకుండా బ్రహ్మాండంగా చేయటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆటంకాలను సంకల్ప బలంతో అధిగమించాలి, ఆత్మవిశ్వాసంతో అధిగమించాలి. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్య యొక్క ఆరోగ్యం కానీ భర్త యొక్క ఆరోగ్యం, అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇంకొకటి, ఈ సమయంలో ఎవరికైనా సరే ధనాన్ని ఇచ్చేటట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే చేయి దాటిపోయిన తర్వాత నష్టం వాటిల్లుతుంది. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే, ప్రధానంగా అగ్రిమెంట్ చేసుకునేటటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం కాదు. కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేసి జన్మలగ్నం ఏ విధంగా ఉంది, ఆ రోజున గోచారం ఏ విధంగా ఉందో చూసుకొని ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ చేయటం అనేటటువంటిది మంచిది. ఇక మిగిలిన విషయాలను కనుక పరిశీలిస్తే మీ జన్మరాశికి దశమ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నది. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దశమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ నుంచి బుధుడు మీ జన్మరాశికి లాభస్థానంలోకి వస్తాడు. అంటే పదకొండవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయికతోటి బుధాదిత్య యోగం అనేటటువంటిది కూడా ఏర్పడుతుంది. ఇది విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంకా తెలుసుకోవటం కోసం చేసేట ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అధికమైనటువంటి శ్రమ తరువాత మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఆత్మీయులు ఊహించినటువంటి రీతిలో గొప్పగా సహకరిస్తూ ఉంటారు. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్ట్లన్నీ చేతిదాకా అందినట్టే అందకుండా పోతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి, దృష్టి పెడతారు కూడా. ఇంకా చెప్పాలంటే మీరు చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మీ ఎబిలిటీ నిరూపించుకునేటటువంటి సమయం ఆసన్నమైంది. అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలను ప్రూవ్ చేసుకునేటటువంటి సమయం కూడా ఆసమయ ఆసన్నమైంది. ఖచ్చితంగా విలువైనటువంటి వస్తు, వాహన, స్థలాలు, భూములు మొదలైనటువంటి కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఇక్కడ ఈ ఈ రాశి వారిని కనుక పరిశీలించినట్లయితే డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అద్భుతమైన సమయం అని చెప్పాలి. పదిహేడు అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు రోజులు కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. శుభవార్తలు వింటారు. చేసేటటువంటి ప్రయత్నాలు సర్వం కూడా శుభంగా మారతాయి. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల మధ్యలో అన్నీ బ్రహ్మాండంగా ఉన్నట్టుగా అనిపిస్తే కానీ ఎక్కడో ఏదో చిన్న ఇబ్బంది కలుగుతుంది. చెయ్యాలనుకుంటున్నటువంటి పని బలంగా చేయలేకపోతాం. ఏదైతే వద్దనుకుంటామో దాని వైపుకే మనస్సు లాగుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఒక రకమైనటువంటి ఇల్యూజన్ అంటే మాయ అనేటటువంటిది ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి కలుగుతుంది. ఈ సమయంలో చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇక ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉండే సమయంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉంటాయి, ఆర్థిక సమస్యలు సూచిస్తూ ఉంటాయి, ప్రయాణ సమస్యలు సూచిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కన్ఫ్యూజన్ అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. నిర్ణయ నిర్ణయ శక్తి లోపిస్తూ ఉంటుందని చెప్పాలి. ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల పది నిమిషాల మధ్యలో ఏ పని చేసినా సరే దిగ్విజయంగా నెరవేరుతుంది. ఎలాంటి ఆటంకాలు అవాంతరాలు ఉండవు. బ్రహ్మ అక్కడ ఎందుకంటే గురుడు చంద్రుడితో కలుస్తాడు. చంద్ర గురు గురు చంద్ర గ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగం, చంద్రుడు ఉచ్చస్థానంలో ఉంటాడు, మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ఉంటాడు. కాబట్టి గజకేసరి యోగం యొక్క ప్రభావం కారణం చేత ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఎలాంటి పని చేసినా సరే బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. మరలా ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ప్రతికూలమైనటువంటి సమయం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా కూడా. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార లాభం కూడా కలిగిస్తుంది. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. మరి ఈ ఫలితాలు వృశ్చిక రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయంటే తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.